నమస్తే అండి. మనం చూస్తున్నది ఆనియన్స్. ఈరోజు ఆనియన్స్తో రుచికరంగా బజ్జీలు చేసుకోబోతున్నాం. ఎందుకంటే ఈ ఆనియన్స్ చాలా మన శరీరానికి అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. అందుకే పెద్దలు చెప్తుంటారు, ఉల్లి చేస్తే మేలు తల్లి కూడా చేయదని. అందుకోసంగా మనకు ఈరోజు ఆనియన్స్తో బజ్జీలు చేసుకోబోతున్నాం. ముందుగా ఆనియన్స్ తరిగి పెట్టుకోవాలి. కొన్ని హాఫ్ కప్ వచ్చి శనగపిండి, హాఫ్ కప్ వచ్చేసి బియ్య పిండి, తర్వాత వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఇవన్నీ తరిగి పెట్టుకుంటే మనం ఈజీగా బజ్జీలు చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని మనం ఆనియన్స్ కట్ చేసుకొని ఉన్నాం ముక్కలుగా, అవి అందులో వేసుకోవాలి. మనం కట్ చేసిన ఆనియన్ ముక్కలను ఆ విధంగా అనుకోవాలి, విడివిడిగా అయిపోతాయి అన్నమాట, పీసులు పీసులుగా ఆ విధంగా అనుకోవాలి. ఇవి ఆనియన్స్ మనకు తగినన్ని వేసుకోవచ్చు మన ఇష్టాన్ని బట్టి. చూడండి, బాగా ఆ విధంగా విడివిడిగా అనుకోవాలి. చాలామంది ఆనియన్స్ అంటేనే చాలా ఇష్టం అన్నమాట. ఇష్టంగా తినేదానికి చాలామంది ఇష్టపడతారు ఇది ఆనియన్స్. అందుకోసం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనే ఉద్దేశంతో ఈరోజు మీకు బజ్జీలు చేయబోతున్నాం ఈ విధంగా ఆనియన్స్తో. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు కొన్ని వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర, కొన్ని కరివేపాకు రెమ్మలు. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో శనగపిండి 4 స్పూన్లు వేసుకోవాలి. అందులో బియ్యం పిండి 3 స్పూన్లు. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. పసుపు 1 స్పూను, కారపొడిని కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వచ్చి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చి గరం మసాలా పౌడరు, కొంచెం మిరియాల పొడి. ఈ ఆనియన్స్ ముక్కలతో వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అన్నీ మిక్స్ అయిపోవాలి మామూలుగా. ఆ విధంగా మిక్స్ చేసుకొని బాగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా బాగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఆ విధంగా ముద్దలాగా రావాలి కలిపితే. చూడండి, ఆ విధంగా రాకుంటే 2 స్పూన్లు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అందులో 2 స్పూన్లు, ఎక్కువ వేసుకోకూడదు. కొద్దిగా వేసుకుంటే మనకు బజ్జీలు చేసుకునేదానికి కన్వీనియంట్ కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బజ్జీలు చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. చూడండి, మనం కలిపి పెట్టుకున్నాం ఆనియన్స్, దాన్ని కొద్దిగా తీసుకుని బాల్లాగా చేసుకొని ఆ విధంగా చేసుకోవాలి onion bajji. చూడండి, నూనె కాయగుంది, అందులో ఆ విధంగా వేసుకోవాలి. ఎక్కువ నూనె ఉండకూడదు.
చూడండి, ఆ విధంగా బాల్ చేసి ఆ విధంగా అనుకోవాలి. ఉల్లిపాయను కొన్ని చోట్ల నీరుల్లని ఎర్రగడ్డ అని పిలుస్తుంటారు. ఇది కొంతమంది వాసన వస్తుందని చెప్పి కొంతమంది తినరు. అందుకోసం ఈరోజు మీకు బజ్జీలుగా వేస్తున్నాం, పిల్లలు తినేదానికోసంగా వేస్తున్నాం. చాలా ఆరోగ్యానికి మంచిది. ప్రతి ఒక్కరు ఈ ఆనియన్స్తో ఈజీగా చేసుకోండి బజ్జీలు. ఈ ఆనియన్స్ ప్రతి వంటకాల్లో వాడుతుంటారు ఎక్కువగా. మనం చేసే ప్రతి వంటకంలో కూడా ఆనియన్స్ని ఎక్కువగా వాడుతుంటారు. ఇది మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది. అందువల్ల చాలా మంచిది, పిల్లలకు కానీ మగవాళ్ళకు కానీ అందరికీ చాలా మంచిది. ప్రతి ఒక్కరు ఈ విధంగా ఈజీగా చేసుకోండి. ఈ బజ్జీలుగా చేసుకోగలిగితే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్గా కూడా మనం ఖాళీ టైంలో ఈవినింగ్ టైంలో తినేదానికి చాలా బాగుంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ చేసుకోండి, రుచికరంగా ఉంటాయి. ఈ స్నాక్స్ కరకరలాడుతుంటాయి. చూడండి ఎట్టున్నాయి చూడండి కలర్ కూడా. ఉల్లిపాయతో ఈ విధంగా బజ్జీలు చేసుకొని తినగలిగితే నిద్రలేమి సమస్యలు అలాంటి వాళ్లకు బాగా పనిచేస్తుంది. బీపీని కూడా తగ్గించే గుణం ఉంది ఉల్లిపాయలు. అందువల్ల ఉల్లిపాయతో రకరకాలుగా చేసుకోవచ్చు. ఈ విధంగా బజ్జీలు చేసుకొని తినగలిగితే, స్నాక్స్గా తినగలిగితే ఈ మధుమేహం ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. చాలా మంచిది అన్నమాట. ఇది ఎముకలు దృఢంగా చేస్తుంది, అనేక వ్యాధులను కూడా నయం చేసే శక్తి ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఈజీగా చేసుకోండి. రుచికరంగా చేసుకొని స్నాక్స్గా తినగలిగితే చాలా ఆరోగ్యం. చూడండి ఉల్లిపాయ బజ్జీలు, వేడి వేడి ఉల్లిపాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. వీటిని తీసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ బజ్జీలు ఈజీగా చేసుకోండి. ఈ విధంగా ఈవినింగ్ టైంలో చిన్నపిల్లలకు స్నాక్స్గా పెట్టొచ్చు. ఈజీగా చేసుకుంటే మనం చాలా రుచికరంగా ఉంటాయి, కరకరలాడుతుంటాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరింత మందికి తెలిస్తే ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఈ బజ్జీలను ఈజీగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.